What is this?
మా నేను నేను ఓపెన్ చేస్తాము.
హాయ్, ఉండు ఉండు.
మామ స్మెల్
హలో, మాకైతే parcel ఒకటి వచ్చింది. దీంట్లో ఏముండదో తెలియలా, చూస్తాం, చూపిస్తాం మీకు కూడా. ఇది Nelloru నుంచి అయితే వచ్చింది, సర్ప్రైజ్ అంట. ఒకసారి చూద్దాం.
సార్ కత్తిర ఎత్తుకురా ప్రేమ్, అది కత్తిర ఎత్తుకురా, పెద్ద కత్తిర.
సైడ్లో తీరే
వద్దులే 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 సార్లే,
మామ నేను కత్తిర ఎత్తుకురా ప్రేమ్, నువ్వు నేను ఓపెన్ చేస్తాను బా.
వద్దుండు బా, తొందరపడదు. నేను ఓపెన్ చేస్తాను అలా సార్లు.
కత్తిర ఎత్తుకురా నాన్న.
ఏముంటుంది చెప్పు, ఏముంటుంది అనుకుంటున్నావు దీంట్లో?
దాంతో ఫ్రూట్స్
ఫ్రూట్సా?
ఈ నాత్రానికి నీకు సరిపోయింది మామ.
ఉండు ఉండు ఉండరా ఉండరా ఉండరా. ఫ్రూట్స్ అని మేము అనుకుంటున్నాం. వావ్, ఏం చాలా వచ్చినాయి దీంట్లో
చాక్లెట్లు సాతి మాయముతుడా.
చూడమ్మా. ఉందా ఒక నిమిషం. ఫస్ట్ ఇది కొంచెం వెనక్కి పో, ఒక్క రవ్వ వెనక్కి పో.
ఇదేంది ఇది?
ఉండు, ఫస్ట్ చూపిస్తాను.
అల్బూజ్గాయ
ఓకే కాయ కాదు ఉండు నాన్న.
మా వాడి ఆత్రం చూసి తట్టుకోలేకున్నాడు. Wow, sweet sweet sweet.
Sweet box Satvik sweet.
ఏం స్వీట్ ఇది?
బా కత్తిర ఎత్తుకురా ప్రేమ.
వద్దులే.
నాడు ఓపెన్ అయిందమ్మా.
వావ్, మలై కాజా జాంగ్రీ.
మలై కాజా ఇది నాది.
మా మళ్ళీ రెండేళ్ళ పక్కన పెట్టాను అబ్బా, అంత తొందర.
మీ అమ్మ చూడరా, ఏమి వీడియో తీస్తాను.
ఉండు అమ్మా పెడతారా.
ఇంకా పక్కన పెట్టా. ఇంకా ఉండు ఉండు, ఒకటి ఓపెన్ చేద్దాం. ఇంకా
నిన్న ఓపెన్ చేయాలి ఇప్పుడు.
అయ్యో,
నీకు పెట్టరా సాత్విక్ అంత పెట్టు బా.
వద్దు, నాకు అది ఇష్టం లేదు కాజా. ఏంటిది?
ఏ ఒక్కొక్కటి చూపిస్తా, తొందరపడదు, ఉండు, అన్నీ చూపించాలా.
అట్లా తీయద్దు తీయద్దు. ఏంటిది?
నెక్స్ట్ వచ్చి wow, Dairy Milk Saathi,
Dairy Milk lollipop.
Dairy Milk లాలీపాప్లు
biscuit ప్యాకెట్
అన్నీ నాకే.
ఇవన్నీ నీకేమ్మా.
మే అమ్మో
అమ్మా ఫైవ్ స్టార్స్ కూడా సాత్వి, నీకు పండగే.
ఆ మూతిలో ఎక్స్ప్రెషన్స్ అన్న చూస్తే బాగుండు సతీ, ఒకసారి చూపి సతీ.
ఇలా బిస్కెట్స్ ఓకే. ఏందిరా ఇదే?
ఏం బా మనమేమన్నా తాళపత్ర గంధాలు ఏమన్నా రాయల్లా అన్న దాంట్లో
తాళపత్ర గంధాలు లిఖించమని చూపించా. ఏ ఒకటి తీయద్దు తీయద్దులే.
అట్లా తీయద్దు ప్రేమ.
దేనికి ఇవే?
దీన్ని ఓపెన్ చేసి వస్తుంది.
ఏమో అన్న దీన్ని
ఇసనకర్రమ్మ ఇసురుకునేదానికి. ఉండు ఉండు. ఏ తాటికేళ్ళు రీ,
కాల్చుకొని తింటా అంటే ఆ రోజు అన్న అబ్బా ఇది కాల్చుకొని తింటే భలే ఉంటుందంట బా.
ఏం టెంకాయల మాదిరిగా ఉన్నాయి ఇవి. మెత్తగా అయిపోయింది, భలే ఉన్నది ఇది.
ప్రేమ్ స్టవ్ మీద పెట్టి కలుద్దాం.
అక్క వావ్, తాటికాయలు, తాటికాయ పట్టుక. ఇదేనమ్మా టెంకాయ మాదిరిగా ఉంది ఇదే.
అది అది ఎత్తు ఉన్నాను
బాబు ఏందమ్మా ఇదే మళ్ళీ టెంకాయ ప్రేంగాడు తలంతో ఉన్నది ఇదే.
తాటికాయ.
ఒకటి నెక్స్ట్ ఇదేంది బాబు పెద్ద బాక్స్ వచ్చింది. దాని ఇదిగా దీన్ని తీసి వావ్ వావ్, ఇది ఏందిరా ఇది?
ఏంది ఇది? చ- చల్లగా ఉంది బా.
ఎక్స్పెక్ట్ చేయండి. చెప్పు, ఏం చెప్పు,
తినేదే రొయ్యలా?
ఏం చెప్పరా, ఏమంటుంది
రొయ్యలా?
డ్రమ్స్.
ఇదే అసలైనది. కవర్ది కవర్ది
వినాయకుడు.
ఆ, ఏంది చల్లగా ఉంది?
చల్లగా ఉందని మీ అమ్మ గెస్ చేసింది, చేపలు రొయ్యలు ఉంటాయి అనుకుంటుంది. సర్ప్రైజ్ అన్నాడు ఇదే నువ్వు.
ఇది నాకు సర్ప్రైజ్ అంటే ఇది నాకు ఇష్టమైన కర్రీ.
నాకు అది కావాలి
ఇది నేను తింటా అందరికీ.
ఏ అన్ని నీకేరా, అన్నీ నీకే ఉండాలమ్మా,
పన్నాను.
ప్రేమ ఆయమ్మకి ఇచ్చే ప్రేమ.
అన్నీ నీకేరమ్మా అవన్నీ.
రే వీడియో తీపోరా, ఆయమ్మి రాని పో ప్రేమ, పోనానా సాత్వి రా సాత్వి, వానికి ఇచ్చే సెల్లు పో ప్రేమ. బాయ్.
ఉన్నీలే.
ఇప్పుడు open open it open it దగ్గర దగ్గర దగ్గర
మా అన్న పాములు గీవులు ఉన్నాయంపో, నేను దూరంగా పోతా స్వామి.
open it open it open it. Wow, రొయ్యలు రొయ్యలు చేపలు.
చేపలు
పాపం
టచ్ చేయదు నువ్వు. ఉండు ఉండు,
సాత్వి,
పాపం.
చేపలు రొయ్యలు కూడా మామా, దీడు రొయ్యలు.
పాపమైంది పాపమా. వావ్ వావ్ వావ్, కొంచెం
భలే భలే ఉంటాయి అవి.
అయ్యో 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 అయ్యో,
రే, అది తీసుకోరా, బకెట్ తీసుకోరా, బకెట్ తీసుకో, బకెట్ తీసుకో,
నేను క్లీన్ చేశాను నీకు వచ్చా?
అది ఎత్తుకోరా
బకెట్ తీసుకో.
బా. నేను అనుకున్నదే పంపించాడు అన్న, నాకు ఇష్టమైనవే పంపించాడు.
వావ్, ఈ చేప చూసారా?
ఒకే fish. ఇదే నా Nelloru స్పెషల్.
ఇది ఏమి ఫ్రెష్ తెలియలేదే.
ఏమి ఫ్రెష్ తెలియలేదా?
ఏం fish పట్టుకో, ఇట్లా
అమ్మో
పట్టుకో ప్రేమ్, పట్టుకో బా.
చల్లగా ఉంది అన్నా, సూపర్.
Wow, super nice. ఇదేం చేప మాకు తెలియలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
డాడీ బతుకుంటావు కదా రే.
గెండె పులస గిలస తెలియలే. మళ్ళీ వచ్చి
రొయ్యలు, హే రొయ్య, హే హే రొయ్య.
రొయ్య
సతీ నేను ఎత్తిన క్యార్నై.
నా నెత్తినేస్తావు నువ్వు.
ఏ రొయ్య నా కోసం
రొయ్యలు తీసుకో చేతులకి.
నువ్వే డాడీ మా కరిసే
వచ్చేసింది రొయ్య. బా అవి వెళ్ళిపింటే జాతరకే.
ఏం కలిసింది.
నేను డాడీ.
వావ్, రొయ్యలు చేపలు.
అద్దిగో
అబ్బా, ఎక్కువ కూలింగ్లో ఉన్నాయి చూడండి. రొయ్యలు వచ్చాయి మాకు, రొయ్యలు వచ్చాయి, చేపలు వచ్చాయి, చాక్లెట్లు వచ్చాయి.
వినాయక చవితి వినాయక చవితి
చాక్లెట్లు
వావ్, దీన్ని ఇంకేం చేయబల్లబ్బా, అట్లే పెనులు వేసి మసాలా పూసి తిప్పేసి.
రోజు అన్ని వాంచేస్తాం.
మామ సిక్స్టీ ఫైవ్ వేసుకొని తిందాం మామ. బా సిక్స్టీ ఫైవ్ దీన్ని సిక్స్టీ ఫైవ్ చేద్దాం.
ఇవన్నమాట మాకు వచ్చింది ఇది.
ఇదిలిచ్చద్దు
మళ్ళీ thanks చెప్పండి.
సూపర్ సూపర్.
అన్నా, thank you అన్నా. నువ్వు చెప్పురా.
నువ్వు చెప్పరా. అంకు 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 అంకు.
టాంకు అంకుల్ ఏందిరా అది? చాలా చాలా పెద్ద సర్ప్రైజ్ ఇది
డాడీ, దీని కొయ్యి డాడీ.
సర్ప్రైజ్.
తిరగలా.
మేము యాక్చువల్గా
ఇది దేనికి అడుగు?
ఇది నాకు నచ్చింది అన్న.
తాటికాయలు వస్తాయనుకున్నాము.
ఇది దేనికి అడుగు?
తాటికాయలు అనుకున్నా నేను, ఇన్ని వచ్చాయని ఆశ్చర్యపోయా అసలు.
ఇవా ఇవి సాంబ్రాణి వేసుకున్నప్పుడు ఇసురుకొని ఇట్లా.
కాదు బా, అది ఎందుకు అన్న అడుగు.
Thank you my boy.
ఓ తాటికాయని కాల్చేదానికా? Thank you అన్నా, thank you very much.
ఇవన్నమాట వచ్చాయి అన్నమాట మాకు చేపలు వచ్చాయి.
అది కాల్చల్లరా, తీయకూడదు అట్లా.
మా వాడైతే దాని మీద ప్రయోగాలు చేస్తున్నాడు.
ఆహా, కాల్చల్లా అన్న, నేను తినకూడదేమో సేమ్.
ఇగో చాక్లెట్లు ఇవన్నీ వచ్చాయి. మా చాక్లెట్లు తీసుకోమా నువ్వు, నీకు కావాల్సింది తీసుకో.
ఇది మాగింది. ఈ కాయని కాల్చుకొని తింటే మ్యాంగోలా.
ఓకే అంకుల్ thank you చెప్పు.
Thank you.
Face మాత్రం చూపి చెప్పులే.
బా
దాన్ని మళ్ళా తీసుకుందిలే.
సరే ఊరికి thank you చెప్పు.
మామ తాటిపత్ర
Thank you.
Thank you.
విసిరింకా
తాళపత్ర గంధరాలు అవి.
పుదీనా
గుర్తునే.
తాళపత్ర గంధాలు నేను నేను రాస్తాలే అన్న.
ఏమరా ఏమో ఇది మాత్రం మాకు అర్థం కాలేదబ్బా. ఇది ఇట్లా చూపి
మామ కాదు మామ, ఇది కాల్చి ఇట్లా ఇసిరేది ఆరితే బిన్నె టక్టక తినేయచ్చు.
ఇసిరి దానికి ఏమో గాలికే. అర్థమైపోయిందిలే.
పెద్ద సర్ప్రైజ్ మాకు, పెద్ద పెద్ద పెద్దది.
చేప చూడండి, రొయ్యలు, చేపలు, బిస్కెట్లు.
రక్తం వస్తుందా?
ఓకే ఇదండి. ఈ రొయ్యలు క్లీన్ చేద్దామా ఇప్పుడు మనము.
Okay done.
చేపల కూర చేసి రొయ్యలు క్లీన్ చేయాలన్నమాట.
కోరుకుని వస్తా.